డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసేటప్పుడు అసలు చదువుకున్న వాళ్ళకే ఓటు హక్కు అని అంటే లేదు, అందరికీ ఇవ్వాలి. ఆస్తులు ఉన్న వాళ్ళకే ఓటు హక్కు అంటే లేదు, అందరికీ ఇవ్వాలి అని గట్టిగా పోరాడి ప్రతి పౌరునికి 18 ఏళ్ళు దాటిన ప్రతి పౌరునికి ఓటు హక్కు వచ్చేటటువంటి అవకాశాన్ని కల్పించడమే కాక ఈనాడు ఇంతమంది ప్రజాప్రతినిధులుగా మరి పోటీ చేసి గెలవడానికి అవకాశం కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలుపుదాం. అంబేద్కర్ పుణ్యాన ఈనాడు మనం అందరం ఈ రీతిగా కుర్చీల మీద కూర్చొని స్త్రీలేమి అప్పుడు అసలు స్త్రీలకు ఏ హక్కు లేకుండా ఉంటే అంబేద్కరే కొట్లాడి స్త్రీలకు కూడా సమాన హక్కు కావాలన్నందుకు ఈరోజు మనం ముగ్గురిని స్త్రీ లేడీస్ను మనం ప్రజా ప్రతినిధులుగా చూడగలుగుతున్నాం. ఇంత గొప్ప అవకాశము మనకు దొరికింది.
అన్నా
ఒక వార్డు మెంబర్ గెలవాలంటే
అన్నా, ఇక్కడ మార్కెట్ ఉన్నా.
ఎంతో పోరాటం జరిగింది. మీకు అనుభవం తెలిసి ఉండొచ్చు.
మార్కెట్ మన పెద్ద మార్కెట్.
తిండి నిద్ర లేకుండా తిరిగి తిప్పలు పడి వార్డు మెంబర్గా గెలిచింది.
వస్తా,
మా దగ్గర అయితే పిట్లంలో హోరాహోరి పోటీ, 7వ వార్డులో 5 వార్డు మెంబర్లు అందరు ఎస్సీలే మళ్ళా
ఒక 10 నిమిషాలు బిజీ ఉన్నా, ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు, 10 నిమిషాలు, 10 నిమిషాలు వస్తా.
హోరాహోర పోటీ.
చేస్తా
అయినప్పటికీ ఓడిపోయిన వారు నిరుత్సాహపడద్దు.
చేస్తా.
ఓటమి విజయానికి నాంది. ఈరోజు ఓడిపోయినోడు రేపు ఖచ్చితంగా గెలిచే అవకాశం
వన్ మినిట్, ఒక నిమిషం.
చాలా.
అదేవిధంగా మన పెద్ద కొడపల్లి మండల అధ్యక్షులైనటువంటి సర్వగల్ల రవీందర్ గారు కూడా వచ్చి తమ సీట్లో కూర్చోవాలని కోరుకుంటున్నాను. Okay sir, continue. అవునండి, అది కంటిన్యూ ఇక్కడ.
గెలిచిన వాళ్ళు.
వాళ్ళు వీళ్ళు కాదు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చినటువంటి భూమన్నకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన జాతిలో ఒక వార్డు మెంబర్ అంటే మినిమం ఒక 100-150 ఓట్లు, అంటే ఒక 100-150 ఓట్లకు నియంత మన జాతి నుంచి నిలబడడం చాలా గర్వకారణం.
అటు పెట్టేసి రమ్మను.
అంటే ఇక్కడ హెడ్ క్వార్టర్లు అయితే 600 నుంచి 700 ఓట్లు, 500 నుంచి 700 వరకు కూడా ఓట్లు ఉన్నాయి ఇక్కడ.
మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి. ఇలాంటి పరిస్థితులలో మన జాతి నుండి ఈసారి అత్యధికంగా 5 మెంబర్లు మన ఎస్సీ మాదిగా ఆరుగురం ఎస్సీ మాదిగా, 2 బుడగజంగం, ఒక మోచి, 3 మాదిగ, ఆరుగురం నిలబడడం చాలా గర్వకారణం. అదే దురదృష్టం ఓడిపోవడం. కానీ ఇట్లాంటి పరిస్థితులలో ఏదైనా మనం ముందుకు వెళ్ళాలంటే మనకు అధికారం కావాలి. అధికారం సంపాదించడం మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఒక రెడ్డి మనకు అధికారిగా సర్పంచ్గా ఉన్నప్పటికీ మన వాడలో కానీ మన గ్రామంలో కానీ ఏదైనా పూజలు జరిగినప్పుడు వాళ్ళతో పాటు మనం కూడా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. చాలా అంటే దయానీయమైన పరిస్థితి ఏంటంటే మనల్ని గుడిలోకి ఈ రోజు కూడా రానియని పరిస్థితులు. మాదిగలంటే ఇంకా చాలా చిన్న చూపు చూస్తున్నట్టు పరిచయాలు అయినప్పటికీ మనం అందరం గెలుపొంది వాళ్ళతో పాటు మనం కూడా దేంట్లో తక్కువ కామని మీరందరూ గెలిచి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ముందుకు మన జాతిలో గెలుపోవడం సాధ్యం, కానీ మన జాతి కొరకు పని చేయడం నిలబడడం నేర్చుకోవాలి. మన జాతి వాళ్ళకు మనం మేలు చేయడం నేర్చుకోవాలి. మన పార్టీలకు అతీతంగా ఉండాలి. పార్టీలో మనకి ఈరోజు పార్టీ మీద గెలిచినాం, మనం పార్టీ కోసం పనిచేస్తామని కాదు, మన జాతి కొరకు పనిచేయాలని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు.
మనకెవరు రెడ్డిస్ కానీ, బ్రాహ్మణ్స్ కానీ, కోమట్లు కానీ, ఇక పద్మశాలి కానీ ఎవరిని మనం పట్టించుకుంటలేరు. చిన్న అంటే ఫస్ట్ నుంచి ఒక చిన్న వ్యక్తిగత కొంచెం నా వ్యక్తిగతంగా చూస్తున్నా. స్క్రాప్ దందా చేసేటప్పుడు ఒక ఊరికి వెళ్ళాను నేను. పోతే మీది ఏ ఊరు అంటే మాది పిట్లం అంటే, మీది ఏం పేరు అంటే బుడగ జంగం అంటే, ఒక చాయ్ గ్లాసులో మాకు ఏం చేసిరంటే, ఒక ఆడ ఉన్నది తీసుకో, కడుక్కో, నేను చాయ్ పోస్తాను అన్నప్పుడు చాలా బాధ అనిపించింది అన్న మాకు. అంటే అంత మాల మాదిగ బుడగజంగం అవన్నీ ఎంత వ్యతిరేకించారు అంటే చాలా వ్యతిరేకించారు. ఈ రోజులకు ఏమైందంటే అందరితో కలిసిమెలిసి ఇప్పుడు మన ఇంతకుముందు గెలిచిన ఆయన మన హనుమంత్ సిందే గారు ఎమ్మెల్యే గారు గెలిచినప్పుడు ఒక కోమటోళ్ళ ఇంట్లో పోయి తింటున్నాడు.
చిన్న
ఒక కోమటోళ్ళ ఇంట్లో పోయి తింటున్నాడు. నాకు అనిపించింది అతనికి ఏమో కోమటోళ్ళ ఇంట్లో తింటున్నాడు, మరి మేమేం చేస్తాం, మా కులం ఏం చేసింది, మరి మీ మనుషులం కామా? మా మాదిగ వాళ్ళు వచ్చి డబ్బులు కొడితే వీళ్ళు సావులు లేస్తాయి లేవా? మా వాళ్ళు వచ్చి గడ్డపారలు ఇస్తే వీళ్ళు.
అద్దు పెట్టకంటే లేదు సార్, నా మనసులో ఒకసారి నిలబడాలని ఉందిగా, నిలబడతా అని అంటే చూడు మరి నీ ఇష్టం ఇక, మరి సర్పంచ్కే చేయనుంటే అన్నాడు. అని సర్పంచ్ కూడా నామినేషన్ వేసిన, సర్పంచ్కి వేసిన, నా కొడుకుని వార్డు నెంబర్కి వేయించిన. ఎట్లా వేయించినట్టే మా సర్పంచ్ వీటికెల్లా ఎలా డమ్మీలో ఎగిరిపోతే నేనుంటా అక్కడ, నా వార్డు నెంబర్ మళ్ళీ ఖాళీ అవుతుంది. అప్పుడు ఏం చేయాలా సరే అని మా కొడుకుని మళ్ళీ వార్డు నెంబర్కు డమ్మి వేయించిన.
అయితే ఆఫీసర్ కూడా పరిశాన్ అయిపోతున్నారు అక్కడ, గిట్లెందుకు వేస్తున్నావు అని. అంటే ఇక మళ్ళీ ఇడ్రనాడు ఇక మా పిల్లగాడు ఏమన్నాడు, అద్దు నేను నిలబడతా సర్పంచ్కు, నీకు ఉప సర్పంచ్ ఇస్తామంటే విడ్రా చేసుకొని ఇక సర్పంచ్కు విడ్రా చేసుకొని ఇక మళ్ళీ వార్డు నెంబర్కి ఫోన్ చేస్తే వార్డు నెంబర్ రా ఓట్లు వేసిన ప్రజలకు ఈ స్థాయికి పంపించింది నన్ను అంటే వాళ్ళ పుణ్యం అది. ఇది నాది కాదు, వాళ్ళ ఓట్లు వేసిన వాళ్ళ పుణ్యం. అయితే ఇప్పుడు వాళ్ళకు మనం ఏం చేయాలంటే అక్కడ ఏదున్నా కానీ రుణపడి మనం ఉన్నన్ని రోజులు వరకు చేయాలి. ఒకటి ఇంతకుముందు మన చిన్న కొడవగల తమ్ముడు చెప్పిండు మన జాతి గురించి. మన
ఇన్ఛార్జి అధ్యక్షులు కానీ మరియు నియోజకవర్గ అధ్యక్షులు కానీ మాకు సహకరించి వాళ్ళు ఇదే రీతిలో అందరికీ ఎంతమంది అయితే గెలుపొందిరో వారికి అందరికి లిస్ట్ అవుట్ చేసి ప్రతి మండలంలో ఈ విధంగా చేయాలని వారికి విజ్ఞప్తి. న్యూస్ వారు కూడా సపోర్ట్ చేసి మా యొక్క ప్రోగ్రాన్ని కాంటాక్ట్ చేసి మాకు ఎల్లవెల్లగా ఎమ్మడుండి వాళ్ళు మా ప్రోగ్రాన్ని కాంటాక్ట్ చేసుకుంటూ మాకు సక్సెస్ చేసే విధంగా యూట్యూబ్ ఛానల్ వారు మరియు పేపర్ విలేకరు గారు మరియు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా జాతి గర్వపడే విధంగా మా యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ మా యొక్క జాతిని ముందు నడిచే విధంగా మేము ప్రోత్సహించుకుంటూ పోతాము. వారికి ఏ ఆపద వచ్చినా.